అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు మా పద్మశాలి సేవా సంఘం తరఫున గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో మొన్న జరిగిన ఎలక్షన్లో ఏ విధంగా అయితే మేము మాట ఇచ్చామో ఆ మాట నెరవేర్చుకున్న ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వచ్చినప్పుడు బండ్ల శ్రీనివాస్ గారి ఇంటికి మేము విచ్చేయడం జరిగింది. వారికి ఉన్న సమస్యల గురించి ప్రత్యక్షంగా మేము తెలుసుకొని, వారు నిరుపేద కుటుంబం అయినందున మేము ఎలక్షన్ ఓటింగ్ అప్పుడు వచ్చినప్పుడు మేము మీకు ఖచ్చితంగా మీ వెంట నడుస్తాము, మీకు ఏదైనా సహాయం కావాలంటే మమ్మల్ని అడగండి అని చెప్పారు. చెప్పినాం మేము. అదే విధంగా ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈ రోజు మా యువజన సంఘం తరఫున, మా పద్మశాలి సేవా సంఘం తరఫున మేము ఈ రోజు వాళ్ళ ఇంటికి విచ్చేసి మూడు నెలలకు సరిపడా వాళ్ళకి నిత్యావసర సరుకులు మేము ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా ఇది ఒక్కటితో ఆగదు, ఇప్పుడే ప్రారంభమైంది. ముందు ముందు కూడా ఇంకా చాలా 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 కార్యక్రమాలు మేము మా సేవా సంఘం నుంచి చేయడానికి ఎంతో కృషి చేస్తున్నాము. దానికి మీ అందరి సహకారం కూడా మాకు అవసరము. మీ ప్రతి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై మార్కండేయ.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. చూసిన వీడియో మళ్ళీ అంత అందరూ అందరు వచ్చారు కదా, అనుకున్న ఒకసారి నిలబడి.
మళ్ళీ అందరూ ఒకసారి.